నమస్కారం, ఎస్ ఛానల్ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ఖమ్మం జిల్లా సింగరేణి కార్యాలయంలో అధికారులు కలిసి సమావేశం నిర్వహించారు. సింగరేణి సాధించిన ఫలితాలని తెలుపుతూ లక్ష్యాలను సాధించడానికి ప్రణాళికల్ని అలాగనే అభివృద్ధి కార్యాచరణని Kothagudem area general manager Shalem Raju వివరించారు. ప్రస్తుత ఆర్థిక సంవత్సరానికి నూట యాభై ఆరు పాయింట్ ఐదు లక్షల టన్నుల బొగ్గు ఉత్పత్తి కాగా ఎనిమిది వందల అరవై తొమ్మిది లక్షల క్యూబిక్ మీటర్ల మట్టి వెలికితీత పనుల్ని లక్ష్యంగా పెట్టుకున్నామని తెలిపారు. ఇప్పటివరకు డెబ్బై ఐదు పాయింట్ డెబ్బై ఒక లక్షల టన్నుల బొగ్గు, మూడు వందల తొంభై ఒక లక్షల క్యూబిక్ మీటర్ల మట్టిని వెలికి తీశామని, ప్రతి సంవత్సరం సింగరేణి ఏడు వందల మిలియన్ యూనిట్ల విద్యుత్ని వినియోగం చేస్తున్నందున సోలార్ పవర్ జనరేషన్ పై దృష్టి పెట్టామని, గ్రీన్ ఎనర్జీ సోలార్ విద్యుత్ని వినియోగించుకుని భవిష్యత్తులో సింగరేణి నెట్ జీరో కంపెనీగా అవతరించి మొదటి ఫేజ్లో మూడు వందల మెగావాట్లని సోలార్ ప్లాంట్ ని ఏర్పాటు చేశామని, సెకండ్ ఫేజ్ లో కొత్తగూడెం ఏరియా పరిధిలో నూట రెండు మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి చేసేందుకు సోలార్ పవర్ ప్లాంట్ ని ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు. మొదటి ఫేజ్ లో మూడు వందల మెగావాట్లని సోలార్ ప్లాంట్ ని ఏర్పాటు చేశామని, సెకండ్ ఫేజ్ లో కొత్తగూడెం ఏరియా పరిధిలో నూట రెండు మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి చేసేందుకు సోలార్ పవర్ ప్లాంట్ ని ఏర్పాటు చేస్తున్నామని చెప్పారు.
అయిపోయినాయి. Twenty two point eight crores ఇప్పటి వరకు. అండ్ ఆల్సో కొత్తగూడెంలో కూడా ఇంకొక ట్వంటీ టూ పాయింట్ ఫైవ్ ఒకటి, ప్లస్ సత్తుపల్లిలో thirty two mega thirty two point five megawatt, ఈ రెండు కూడా ఇన్స్టాలేషన్ చేయడానికి ప్లాన్స్ ఉన్నాయి. అంటే టోటల్గా కొత్తగూడెం ఏరియా కింద నూట రెండు మెగావాట్స్ అన్నది సోలార్ పవర్ జనరేషన్ అవుతుంది. సో ఇది కంపెనీలో సోలార్ టోటల్గా మన కొత్తగూడెం ఏరియాలో నూట రెండు మెగావాట్స్. సో ఇదొక మంచి అచీవ్మెంట్. ఆల్రెడీ మీకు అందరూ తెలిసింది కదా, థర్మల్ పవర్ ప్లాంట్స్ ఉన్నాయి, ప్లస్ ఇప్పుడు సోలార్ కూడా దాంట్లో కూడా ఇంకా ముందుకు వెళ్తుంది. సో ఇవి కాకుండా కూడా ఇంకా రాజస్థాన్ గవర్నమెంట్ తోటి కూడా ఎంఓయూ చేసుకుంటున్నాము, చేసుకున్నాం ఆల్రెడీ. సో అక్కడ కూడా సోలార్ పవర్ జనరేట్ చేయడానికి కూడా ముందుకు వెళ్తున్నాం. సో అట్లనే ఇదే కాకుండా ఇంకా డైవర్సిఫికేషన్ కూడా కొన్ని యాక్టివిటీస్ చేస్తున్నాం. దాంట్లో భాగంగా మన ఆ, కర్ణాటకలో ఈ గోల్డ్ మైన్ ఎక్స్ప్లోరేషన్కి ఒక ఎంఓయూ చేసుకోవడం జరిగింది. సో అదేంటంటే ఆ ఎక్స్ప్లోరేషన్ చేసిన తర్వాత ఎవరైతే దాన్ని ప్రొడ్యూస్ చేస్తారో సో వాళ్ళు మాకు రాయల్టీలో థర్టీ ఎయిట్ పర్సెంట్ ఇవ్వాలి. సో ఇది మేము ఎక్స్ప్లోరేషన్ చేసి ఆ డీటెయిల్స్ ఇస్తాము. సో వాళ్ళు థర్టీ ఎయిట్ పర్సెంట్ రాయల్టీలో ఇచ్చుకుంటూ వెళ్తూ ఉంటారు. సో ఇదొకటి డైవర్సిఫికేషన్లో భాగంగా వెళ్తున్నాము. ఈ పవర్ జనరేషన్లోనే ఇంకా పంపుడ్ స్టోర్ అంటే బ్యాటరీ, అంటే ఇప్పుడు మనకి డే టైంలో మనకి సోలార్ ఉంటుంది కాబట్టి వస్తుంది, కానీ నైట్ టైంలో ఉండదు కాబట్టి పంపుడ్ స్టోరేజ్ అని ఒకటి ఉంది. మనకు యాక్చువల్గా Open cast mines, underground close చేసిన మైన్స్ ఉన్నాయి. సో వాటిలలో వాటర్ని స్టోర్ చేసుకొని సో మనం పైకి తీసుకొస్తాము. సో డే టైంలో ఏమో పైకి వస్తుంది, సో డే నైట్ టైం పైనుంచి మళ్ళీ కిందికి వెళ్తుంది, అప్పుడు మళ్ళీ పవర్ జనరేట్ అవుతుంది. సో ఇది పంప్డ్ స్టోరేజ్ అంటారు.
దళిత ఐపీఎస్ అధికారి పురాణ్ ఉన్నతాధికారుల వేధింపులు భరించలేక ఆత్మహత్య చేసుకుని వారం రోజులు గడుస్తున్నా కేంద్ర ప్రభుత్వం స్పందించకపోవటం విచారకరమని మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ తిరుమల గార్డెన్లో బ్లాక్ కాంగ్రెస్ ముఖ్య కార్యకర్తల సమావేశంలో ఏఐసీసీ పరిశీలకురాలు జ్యోతి రాథోలేతో కలిసి మంత్రి పాల్గొని మీడియాతో మాట్లాడారు. దళిత ఐపీఎస్ అధికారి పురాణ్ వేధింపులకు గురి చేసిన ఎనిమిది మంది అధికారుల పేర్లు రాసి ఆత్మహత్య చేసుకుంటే కంటి తుడుపు చర్యగా కేవలం రాష్ట్ర డీజీపీని మాత్రమే తొలగించారని మండిపడ్డారు. పురాణ్ మృతదేహం మార్చురీలో ఉంచి ఆయన భార్య ఐపీఎస్ అధికారిని వారం రోజులుగా న్యాయం కోసం పోరాటం చేస్తున్న కేంద్ర ప్రభుత్వం మొద్దు నిద్రలో ఉండి నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని ఆరోపించారు. బీఆర్ఎస్ బీజేపీ కలిసి జూబ్లీహిల్స్ ఎన్నికల్లో ఓట్లు గల్లంతు చేసే సన్నాహానికి పాల్పడుతున్నారని మండిపడ్డారు. దీనిపై ఎన్నికల కమిషన్ కి ఫిర్యాదు చేస్తామని అన్నారు. ఎవరెన్ని కుట్రలు చేసినా జూబ్లీహిల్స్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ విజయం సాధిస్తుందని ధీమా వ్యక్తం చేశారు. రాజకీయ లబ్ధి కోసం ktr, హరీష్ రావు బీఆర్ఎస్ అభ్యర్థి సునీతను ఎన్నికల ప్రచారంలో కన్నీరు కారిపిస్తూ ప్రచారం చేస్తున్నారని విమర్శించారు.
పురాణ్ కుమార్ అని ఐపీఎస్ అధికారి, అతని భార్య కూడా ఐఏఎస్ అధికారి, ఉన్నతాధికారుల వేధింపు భరించలేకపోతున్నా అని చెప్పి ఎనిమిది మంది పేర్లు రాసి తుపాకీతోటి కాల్చుకొని ఆత్మహత్య చేసుకొని వారం రోజులు దాటుతూ ఉంది. అటు భారత ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు కానీ, అటు అక్కడి రాష్ట్ర ప్రభుత్వం కానీ కంటి తుడుపు చర్యగా డీజీపీని తొలగించడం తప్ప ఎటువంటి చర్యలు తీసుకోని కారణంగా మృతుడి భార్య ఐఏఎస్ అధికారి ఎటువంటి దహన సంస్కారాలు చేయమని ఎనిమిది రోజులుగా చనిపోయినటువంటి డెడ్ బాడీ తోటి మార్చురీలోనే ఉంచి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉంది. ఇంత పెద్ద ఎత్తున ఒక దళిత ఐఏ ఐపీఎస్ అధికారి హైదరాబాద్కు సంబంధించినటువంటి పురాణ్ కుమార్ పట్ల ఇటువంటి పరిస్థితి దేశంలో జరిగితే దేశంలో ఐఏఎస్ ఐపీఎస్లకు డిఓపిటి minister ప్రధానమంత్రి గారి నేతృత్వంలో ఉంటే ఈ అన్నిటికీ బాధ్యత వహించాల్సినటువంటి కేంద్ర ప్రభుత్వము ఎవరు కూడా స్పందించక వివక్షపూరితంగా తన భార్య ఐఏఎస్ అధికారి పంజాబ్కు సంబంధించినటువంటి క్యాడర్ ఆమె వారం రోజుల నుంచి డెడ్ బాడీ పెట్టుకొని న్యాయం జరగాలని డిమాండ్ చేస్తుంటే కూడా పట్టించుకుంటలేరంటే ఈ ప్రభుత్వం యొక్క విధానము, నిర్లక్ష్యము, దళితుల పట్ల అవలంబిస్తున్నటువంటి విధానం పూర్తిగా స్పష్టమైతా ఉంది. ఇది దురదృష్టకరంగా ఖండిస్తాను. హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రిగా కూడా హైదరాబాద్ సంబంధించిన ఒక పౌరుడు ఐపీఎస్ అధికారిగా ఎదగడము, ఆయన విధి నిర్వహణలో ఒత్తిడి తట్టుకోలేక, వేధింపులు తట్టుకోలేక ఆత్మహత్య చేసుకుంటే, అది మరణవాంగ్మూలం ఇచ్చి చేసుకుంటే కూడా సరైన చర్యలు తీసుకోకపోతున్నారంటే ఆ పరిస్థితి పట్ల ఒక్కసారి దేశ ప్రజలు, తెలంగాణ రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకోవాలి ఇవాళ ఏమి జరుగుతూ ఉందో. అందుకే జై బాపు జై ఓట్లను తొలగించే కుట్రలో జాతీయ అధికారంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ చాలా రాష్ట్రాల్లో కుట్ర చేస్తూ ఉంది. మేముగా తెలంగాణ ప్రభుత్వం ప్రతి ఓటరుకు స్వేచ్ఛ ఉండాలి, రక్షణ ఉండాలి అనేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. కొత్తగా బీజేపీ, టీఆర్ఎస్ కలిసి జూబ్లీహిల్స్లో ఓటు చోరీ అనేటువంటి ఒక రాజకీయం చేసేటువంటి ప్రజల దృష్టి మరల్చడానికి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి జూబ్లీహిల్స్ పది సంవత్సరాలు మున్సిపల్
ఖమ్మం జిల్లా సత్తుపల్లి పట్టణంలోని నూతన డీసీసీ అధ్యక్షుల పదవికి దరఖాస్తుతో పాటు నియోజకవర్గ నాయకులు, కార్యకర్తల నుంచి అభిప్రాయాలను సేకరించడం జరిగింది. దీనికి A I C C observer Mahendra, M L A Matta Ragamayi, రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు మట్ట దయానంద్, విజయ్ కుమార్, డీసీసీ ప్రస్తుత అధ్యక్షులు దుర్గాప్రసాద్లు హాజరయ్యారు. ఐదు మండలాల నాయకులను, కార్యకర్తలను విడివిడిగా విచారించి అభిప్రాయాలు సేకరించారు. మహేంద్రన్ డీసీసీ అధ్యక్ష పదవిని ఆశిస్తున్న వారి నుంచి కూడా దరఖాస్తులు స్వీకరించిన అనంతరం మహేంద్రన్ మాట్లాడుతూ పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీ కోరిక ప్రకారం, ఖార్గే సూచనల ప్రకారం పార్టీ కోసం కష్టపడ్డ వారికి అవకాశం కల్పించనున్నట్లు తెలిపారు.
మల్లికార్జున ఖర్గే గారి ఆదేశాల మేరకు మనం చాలా రాష్ట్రాల్లో నిర్వహించుకోవడం జరుగుతుంది. ఇప్పుడు మన తెలంగాణ రాష్ట్రంలో కూడా ప్రత్యేకంగా ఈ ప్రోగ్రాము తొమ్మిది రోజుల పాటు నిర్వహించడం జరుగుతుంది. ఇందులో భాగంగా ఇప్పటికే మధ్యప్రదేశ్, హర్యానా, ఛత్తీస్గఢ్, రాజస్థాన్ ఇట్లా పలు రాష్ట్రాల్లో కూడా ఈ ప్రోగ్రాం నిర్వహించడం. అదేవిధంగా ఇప్పుడు మన తెలంగాణలో కూడా దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసుకోవడం, కాంగ్రెస్ పార్టీకి నూతన ఉత్సాహాన్ని, కొత్త ఊపిరిని ఇవ్వడం అనేది ఈ ఈ ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశం. ఇప్పటి వరకు ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ ఘన చరిత్ర కలిగిన పార్టీ, నూట నలభై సంవత్సరాల చరిత్ర ఉన్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. స్వాతంత్రం రావడంలో ముఖ్య భూమిక పోషించింది కూడా కాంగ్రెస్ పార్టీ. అలాగే ప్రతి సందర్భంలో కూడా మన దేశాన్ని అభివృద్ధి చేయడంలో కూడా మనకి ఏ ప్రాజెక్టులు ఇచ్చినా కానీ, ఏ స్కూల్స్, విద్య, ప్రతి ఏదైనా చూడండి, ప్రతి దాంట్లో కూడా కాంగ్రెస్ పార్టీ ముఖ్య భూమిక వహించింది. కాంగ్రెస్ పార్టీకి అండ దండ బలం అనేది కార్యకర్తలే. తరతరాలుగా కాంగ్రెస్ పార్టీని భుజస్కంధాల మీద ఇంత కాంగ్రెస్ను కాపాడుకుంటూ వస్తున్న కార్యకర్తలకి హృదయపూర్వకంగా కాంగ్రెస్ పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
One minute I will take as D C C president said. Till now, the D C C Jilla president will be selected by A I C C or from Gandhi Bhavan. This is the first time Rahul Gandhi want to select the D C C president from you. You are going to select the D C C president. So I will be there inside the room. You can come, you can tell whatever it is in your heart. You no need to have doubt, because I brought my own guy from Tamil Nadu will translate me. He is not politician. So you can tell whatever you like in your heart. Nothing will go outside.
Retired ఉద్యోగుల సమస్యల్ని పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ ఖమ్మం కలెక్టరేట్ వద్ద ధర్నాకు దిగారు. ఈ సందర్భంగా కలెక్టర్కి తమ సమస్యలపై వినతి పత్రం అందజేశారు. అనేక అంశాలను పరిష్కరించడంలో ప్రభుత్వం విఫలమైందని వారు ఆరోపించారు. తక్షణమే పరిష్కారమయ్యే విధంగా కలెక్టర్ చొరవ తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.